ఎన్నో ట్రోల్స్, ఎన్నో అవమానాలు, ఎంతో మంది చేతబడి చేసిండ్రు. ఏ సాల కప్పు నంది, సాల కప్పు నంది అని ఎంత మంది కొడుకులు ఎకిరించిండ్రు. అటువంటి వాళ్ళకు చెప్పు దెబ్బ బరాబర్ చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా తెలుసా? ఏ ఇగో అన్ని టీంలు ఐపీఎల్ కప్పు తెస్తే ఒక లెక్క, కానీ RCB కప్పు తెస్తే ఒక చరిత్ర. ఏందనుకున్నారు? అక్కడ ఉన్నది ఒక యోధుడు ఎంత పోరాడింది తెలుసా? అరే విరాట్ కోహ్లీ ఆయన బాధపడ్డాడు అని అనుకుంటున్నారు కదా, కాదు. ఆనంద బాష్పాలు 18 ఏళ్ల ఫ్యాన్స్ కళ, అర్థమైందా? రాయల్ ఛాలెంజ్ బెంగళూరు కళ, అర్థమైందా? బెంగళూరు అంటే మొత్తం దేశం మొత్తం ఆ టీం కి పిచ్చ ఫ్యాన్స్ కోట్లల్లో ఉండరు. అటువంటి వాళ్ళు నేనమ్మ దేవుళ్ళ కాడికి పోయి దేవుడా మేము బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి అనలేదు. ఇగో పక్క RCB సారి కప్పు కొట్టాలని మొక్కిండ్రు. ఇంకోటి మా విరాట్ కోహ్లీ సార్ మీసం తిప్పాలని చెప్పిండ్రు. కానీ గెలవంగానే ఆయన మీసం తిప్పి పొగరు చూపించలేదు. ఒకటి ఆనంద బాష్పాలు, ఫ్యాన్స్ మొత్తం నా ఫ్యాన్స్ మీసాలు తిప్పుకునేట్లాగా నేను చేసిన అని ఒక గర్వం ఫీల్ అయింది, అర్థమైందే? కాకపోతే కొంతమంది అంటున్నారు, అరే ట్రోల్స్ చేయడం మానుర్రా నాయన, ఏందనుకో ఒక్కసారి కప్పు తెస్తే ఇంతగానమా అది ఇది అంటే ఏందనుకున్నారు? 100 సార్లు గెలిచినోని కింది చరిత్ర కాదు, 100 సార్లు ఓడిపోయి ఒక్కసారి గెలిచినోంది చరిత్ర, అర్థమైతుందా? ఏందనుకున్నారు? క్రికెట్ చరిత్రలోనే ఆ టీం కి ప్రతి ఫ్యాన్స్ ఉండరు. ఫ్యాన్స్ ఒకటే కాదబ్బా, కాకపోతే ఎంతో మంది అవమానించిండ్రు. ఒక యోధుడు పోరాడతాడు, ఈసారి గెలుస్తాడు అని బరాబర్ నేను కూడా నమ్మకంతో ఎదురు చూసిన. ఇగో ఒకటి, ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, నాకు కూడా ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఉన్నా కూడా నేను ఈ వీడియో చేస్తున్నా అంటే ఒకటి అర్థం చేసుకోండి, విరాట్ కోహ్లీ అంటే ఎంత ఇష్టం, కోహ్లీని ఎంత మంది అవమానించిండ్రా, అసలు సిగ్గు శరం ఉందారా? ఏయ్ మీ అమ్మాయి ఈసారి కప్పు చూడ్రి ఎట్లుంది, సాలా కప్పు నందే బెంగళూరుదే తిప్పురా మీసాలు మీ అవ్వ, ఇంకెప్పుడు తిప్పుతారు, బరాబర్ తిప్పురి మీ అవ్వ. ఈ RCB తగ్గేదే లేదు, అట్లా ఉంటది. మళ్ళా ఏందనుకున్నారు? పెయింటింగ్ స్టార్ అంజీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.